అదే తుని నుంచి లోపలికి వెళ్తాము. తాండవా తెలుసు. ఏ bringraj అన్నాను కదా, ఇదే తమ్ముడు bringraj అన్నాను కదా. ఇదేంటో తెలుసా? Bhringraj, the king of oils అంటారు కదా. ఈ ప్లాంట్స్ ని యూజ్ చేసి మనకు ఆయిల్స్ తయారు చేస్తూ ఉంటారు అనమాట. ఇది జుట్టుకి చాలా మంచిది. ఇది ఇక్కడ దొరకడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదే తమ్ముడు. ఓకే, దీనికోసం చాలా ట్రై చేస్తారు. నాకు ఇది చాలా ఈజీగా దొరికేసింది ఇది. ఇంతకు ముందు కూడా నేను చాలా కష్టపడ్డాను దీనికోసం. ఫైనల్ గా konda Dora Raju దగ్గరికి వచ్చినప్పుడు దొరికేసింది. అయ్యో, తీ వీడియో తీ. ఇంకా చూడు తమ్ముడు, నాకు తెలిసి ఇక్కడ చాలా ఉంటది.
Bringraja plants, దీన్నే తెలుగులో guntagalagaraku అని కూడా అంటారు.
దొరికిందా తమ్ముడు? ఇదిగో,
మాక్సిమం హెయిర్ ఆయిల్స్ అన్ని దీంతోనే తయారవుతాయండి. ఇంకా చెప్పాలి అంటే ఈ ఆకు అసలు చాలా రేర్గా దొరుకుతుంది అనమాట. విలేజెస్లో ఇలా పొలాల గట్ల మీద లేదంటే చెరువు గట్ల మీద దొరకవచ్చు, కానీ అసలు సిటీలో ఉన్న వాళ్ళకైతే అసలు దొరికే ఛాన్స్ లేదనమాట. సో దీని పేస్ట్తో ఈ హెర్బల్ ఆయిల్స్ అన్ని తయారు చేస్తూ ఉంటారనమాట.
నీకోసం నేను చాలా తిరిగాను రా, కానీ ఇది
దీన్ని కొంచెం పేస్ట్లా చేసుకొని ఇందులో కొంచెం గోరింటాకు, కొంచెం మందారాకు కూడా మిక్స్ చేసి ఈ మూడింటిని కలిపి బాగా మిక్సీ పట్టి, సో ఈ పేస్ట్ని నార్మల్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్లో బాగా మరగదీస్తారనమాట. సో మరగదీసిన తర్వాత ఇందులో ఉన్న గుణాలన్నీ ఆయిల్కి రెండు విడదీయలేని బంధంలాగా రెండు అటాచ్ అయిపోతాయి అనమాట. so Oil green కలర్లోకి వచ్చేస్తుంది.
Thank you.
సో ఆ ఆయిల్ని వాడితే త్వరగా వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది, అలానే మన హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
నాకు తెలిసి ఇంకా లోపల చాలా ఉంటది కదా, మనకు చాలా టైం పడుతుంది.
ఈ guntagalagaraku కోసం ఖచ్చితంగా ఇప్పటి వాళ్ళకి తెలియకపోతే మీ బామ్మలు, తాతయ్యలు అలాంటి వాళ్ళని అడగండి. అండ్ మీరు విలేజెస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీన్ని సెట్ చేసి దీన్ని వాడుకోండి. ఓకే.